ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ప్రస్తుతం రసవత్తరంగా సాగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా జనసేన పార్టీకి రాజోలు నియోజకవర్గానికి ఒక ప్రత్యేక అనుమానం ఉందని చెప్పుకోవడంలో సందేహం లేదు ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆ ఒక్క అసెంబ్లీ స్థానంలోనే జనసేన గెలుపొందేది. పవన్ కళ్యాణ్పై ఉన్న నమ్మకంతో రాజోలు నియోజకవర్గ ప్రజలు ఆ స్థానం నుంచి జనసేన తరపున పోటీ చేసిన రాపాక వరప్రసాద్ని గెలిపించారు. కానీ ఆయన క్రమంగా జనసేనకు దూరమవుతూ వైసీపీకి దగ్గరయ్యారు. ఈ దెబ్బకు జనసేన చేతి నుంచి ఒక్క సీటు కూడా చేజారిపోయింది. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ రాజోలు స్థానంపై ప్రత్యేక దృష్టి సారించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మరోసారి ఆ స్థానాన్ని దక్కించుకోవాలని ఆయన భావిస్తున్నారు. ఈ క్రమంలోనే రాజోలు సీట్ను రిటైర్డ్ ఐఏఎస్ అధికారి దేవ వరప్రసాద్ కేటాయించినట్లు జనసేన ప్రకటించింది. ఇప్పుడు తాజాగా పవన్ కళ్యాణ్ మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో రాజోలు నియోజకవర్గ నాయకులతో పాటు దేవ వరప్రసాద్తో భేటీ అయిన విషయం తెలిసిందే. ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి ఎలాంటి ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలన్న విషయంపై చర్చించినట్లు తెలుస్తోంది. ఇక ఇదిలా ఉండగా ప్రస్తుతం కూటమి హైస్పీడ్తో ఎలక్షన్స్లో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీనికి కారణం పవన్ కళ్యాణ్ గారు. దీనిపై పవన్ కళ్యాణ్ గారి గురించి ప్రముఖ రాజకీయవేత్త ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారు గొప్ప లీడర్, ఆంధ్ర రాజకీయాల్లో త్వరలోనే తిరుగులేని శక్తిగా ఆయన ఎదుగుతారు. దానికి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్సే వేదిక కాబోతున్నాయి. ఆయన మాస్టర్ ప్లాన్కి బీజేపీ, టీడీపీ వంటి దిగ్గజ పార్టీలు కలిపి దేశాన్ని ఏలే స్థాయికి వచ్చారు పవన్. నిజమైన గేమ్ చేంజర్ పవన్ కళ్యాణ్ అంటారట ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. పరిస్థితి న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.